హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ లో మరి seventh class social chapter four కు చేరుకున్నాం. Delhi Sultanate గురించి ఈ వీడియోలో మనము ఇంట్రడక్షన్ కాన్సెప్ట్స్ చూస్తాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's see Delhi Sultanate. మరి ఈ చాప్టర్ నుంచి మనం ఒక క్వశ్చన్ ఖచ్చితంగా NMMS లో ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కేర్ఫుల్ గా వాచ్ చేయండి వీడియోని, టిల్ the end వరకు చూడండి, ఖచ్చితంగా మనకు ఇది ఉపయోగం అవుతుంది అనమాట. Let's see first, here is a map. Already మనం మ్యాప్స్ గురించి ప్రీవియస్ వీడియోలో చూసాం కదా. మ్యాప్స్ మనకు చాలా విషయాలు తెలియజేస్తాయి. This is what this is a historical map. అంటే ఏ కింగ్డమ్ ఎక్కడ రూల్ చేసింది అనేది మనకు ఇక్కడ చూపిస్తూ ఉంది. Let's see some questions. చూడండి, observe the given map and respond the following questions. See, suggest title to the given map here. See, మరి దీనికి మనం టైటిల్ కోసం మీ ఇష్టం వచ్చింది రాయవచ్చు. సి, ఏం రాయవచ్చు మనం చెప్పండి. ఇక్కడ అన్ని కూడా దాదాపుగా కొన్ని కింగ్డమ్స్ ఉన్నాయి. సో హిస్టారిక్ మ్యాప్ బేసిక్ గా అయితే హిస్టారికల్ మ్యాప్ అంటాం దీన్ని. Historical map, historical historical map అనొచ్చు. ఓకేనా? ఇందులో ఇక్కడ చూడండి, next one, find the different kingdoms in South India, list out them. South ఇండియాలో అంటే ఈ పార్ట్ లో మనకు సౌత్, ఇది నార్త్, ఇది సౌత్ అవుతుంది అనమాట. ఇందులో కొన్ని కింగ్డమ్స్ పేరు రాయమన్నారు. ఇక్కడ చూడండి, Andhra kingdoms, Vijayanagara kingdoms, Deccan, Amaravati. Of course Amaravati అనేది ఆ అది క్యాపిటల్ సిటీ ఉంటుంది. తర్వాత చోలా కింగ్డమ్, పల్లవాసు, పాండ్య, ఈ విధంగా మరి వాటి యొక్క పేర్లు మనం ఇక్కడ లిస్ట్ అవుట్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, సౌత్ ఇండియన్ లో మనకు రూల్ చేసినటువంటి కొన్ని కింగ్డమ్స్ యొక్క పేర్లు అన్నమాట. తర్వాత locate any two cities in the map which are still in existence. ఇంకా కొన్ని సిటీస్ ఇందాక మనం చెప్పాం కదా, అమరావతి. అమరావతి అనేది ఇప్పటికీ స్టిల్ ఎగ్జిస్టెన్స్ లో ఉంది. ఆ తర్వాత ఇంకా ఏమన్నా ఉన్నాయో, తర్వాత స్టేట్ చూడండి, కర్ణాటక స్టేట్ ఉంది. సో ఈ విధంగా మరి ఆ, తంజావూరు, ఈ విధంగా మనం కొన్ని స్టేట్స్ మనం ఇక్కడ స్టేట్స్ సిటీస్ ని ఇప్పటికీ ఉండే వాటిని మనం లొకేట్ చేయవచ్చు. Locate Delhi in the given map and discuss its importance. So ఇక్కడ ఇందులో ఢిల్లీ ఎక్కడ వస్తుంది చూడండి.
ఆ, ఢిల్లీ స్పెసిఫిక్ గా మనకు ఢిల్లీ అని లేదు. సో అరౌండ్ మనకు ఈ ఏరియాలో మనకు ఢిల్లీ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా? రైట్, ఈ ఏరియాలో మనకు ఢిల్లీ వస్తుంది. మరి ఈ ఢిల్లీని రూల్ చేసినటువంటి, ఈ ఢిల్లీని క్యాపిటల్ గా చేసుకుని రూల్ చేసినటువంటి కొన్ని డైనాసిటీస్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వన్ సి, మరి మరి ఈ చాప్టర్ లో మనము ఏ అంశాల గురించి డిస్కస్ చేస్తాము అనేది మనం ఇక్కడ చూద్దాం. See here, dear students, we learn about the regime of Delhi Sultans, Sultans in this lesson. Delhi Sultans made Delhi the capital of their empire and ruled their domains from thirteenth century, thirteenth century C E to sixteenth century C E. C E అంటే కామన్ ఎరా, రైట్? దాని గురించి కూడా చెప్తాం మనము. ఇక్కడ ఢిల్లీ ఎంపైర్, ఢిల్లీ సామ్రాజ్యం అని వచ్చేసి ఏం చేశారు? ఢిల్లీని క్యాపిటల్ గా చేసుకుని వాళ్ళు రూల్ చేయడం జరిగింది. వాళ్ళని ఢిల్లీ సుల్తాన్స్ అంటాము. ఆ ఎంపైర్ ని, ఆ సల్తాన్ ని ఢిల్లీ సల్తనత్ అంటాం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ వంశాల వాళ్ళు, డైనెస్టీ వాళ్ళు రూల్ చేయడం జరిగింది. వాటి గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఎక్కడ నుంచి రూల్ చేశారు చూడండి, thirteenth century, thirteenth century C E to sixteenth century C E. C E అంటే కామన్ ఎరా. కామన్ ఎరా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఒక కామన్ ఎరాగా ఇక్కడ ఆ, క్రీస్తు క్రీస్తు బార్న్ అయినటువంటి ఇయర్ ని మనం ఇక్కడ జీరోగా తీసుకుంటే ఇక్కడ నుంచి ఇప్పుడు స్టిల్ ఇంతవరకు ఇప్పుడు వరకు ఉండేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఇదంతా కూడా కామన్ ఎరా. అలా కాకుండా బిఫోర్ కామన్ ఎరా, దీన్ని జీరోగా తీసుకున్నాం కదా, దీనికన్నా ముందు ఉండేదాన్ని బీసీ అంటాం. బిఫోర్ కామన్ ఎరా, బీసీఈ అని కూడా అనొచ్చు, B C E before common era. So ఇక్కడ థర్టీన్త్ సెంచరీ, థర్టీన్త్ సెంచరీ అంటే థర్టీన్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ ఉంటుంది కదా. థర్టీన్త్ సెంచరీ అన్నప్పుడు twelve twelve hundred and one నుంచి twelve hundred and ninety nine వరకు కూడా థర్టీన్త్ సెంచరీ అవుతుంది. తర్వాత థర్టీన్త్ సెంచరీ నుంచి ఎంతవరకు రూల్ చేశారు? సిక్స్టీన్త్ సెంచరీ వరకు, up to fifteen hundred and ninety nine వరకు అనుకోండి. ఓకేనా? సో ఈ గ్యాప్ లో twelve hundred and one around అనుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ వన్ తర్వాత అప్పటి నుంచి fifteen hundred and ninety nine మధ్యలో ఈ ఢిల్లీ సల్తనత్ రూల్ చేయడం జరిగింది, ఢిల్లీని రూల్ చేయడం జరిగింది. రైట్, వాటికి సంబంధించి చూడండి, the past experiences of a society provides valuable lessons to avoid the mistakes of history and lay foundation for a better future. So it necessary necessitates discussing the importance of history in this chapter. మరి హిస్టరీ అనేది మనం ఎందుకు నేర్చుకుంటామంటే ప్రీవియస్ పాస్ట్ ఈవెంట్స్ నుంచి మనం కొన్ని లెసన్స్ నేర్చుకోవడం జరుగుతుంది. అవి పాజిటివ్ కొన్ని ఉంటాయి, నెగిటివ్ కొన్ని ఉంటాయి. మరి మంచి అంశాలను మనం ఫ్యూచర్లో వాటిని ఇంకా డెవలప్ చేసి నేర్చుకోవడము, తర్వాత ఏవైతే చెడు అంశాలు ఉన్నాయో వాటి నుంచి మనం లెసన్స్ నేర్చుకొని వాటికి రెమెడీస్ కనుక్కోవడం జరుగుతుంది. అందుకనేసి మనం హిస్టరీని ఖచ్చితంగా మనము ఆ, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. రైట్, సి మరి ఢిల్లీ సల్తనత్ కు సంబంధించినటువంటి ఒక ఫ్లో చార్ట్ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ వన్. రైట్, మరి ఈ చాప్టర్ లో ఢిల్లీ సల్తనత్ లో ఏమేమి నేర్చుకోబోతున్నారండి? హిస్టరీ నేర్చుకుంటాం, rulers of Delhi Sultanate, political, social, economic life and art and architecture. ఒక్కొక్కటి చూద్దాం. హిస్టరీ అంటే what is history, what is history, why do we study and sources of history గురించి ఈ చాప్టర్ లో డీటెయిల్డ్ గా తెలుసుకుంటాం. తర్వాత rulers of Delhi Sultanate most important. ఈ టేబుల్ ఖచ్చితంగా నేర్చుకుని గుర్తుపెట్టుకోండి, దీనిపైన ఖచ్చితంగా బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆర్డర్ అన్న ఇస్తాడు, లేదంటే స్పెసిఫిక్ గా ఫస్ట్ డైనెస్టీ ఏమి, సెకండ్ డైనెస్టీ ఏమి, లాస్ట్ డైనెస్టీ ఏమి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. See the dynasties of Delhi Sultanate: Slave dynasty, Khilji dynasty, Tughlaq dynasty, Sayyid dynasty and Lodi dynasty. Dynasty అంటే వంశం అనమాట. ఆ వంశం వాళ్ళు ఢిల్లీని పాలించారు, అందుకు వీళ్ళని ఢిల్లీ సల్తనత్స్ అంటాము. అందులో డిఫరెంట్ డైనెస్టీస్, వాటి యొక్క వాళ్ళ యొక్క ఏరియా కూడా చూడండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ సిక్స్ ఇందాక చెప్పాం కదా, twelve hundred and six to twelve hundred and ninety అంటే థర్టీన్త్ సెంచరీలో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ లోడీ డైనెస్టీ అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్లో ఎండ్ అవుతుంది, అంటే సిక్స్టీన్త్ సెంచరీలో ఎండ్ కావడం జరుగుతుంది అనమాట. మరి వీళ్ళ కాలంలో పొలిటికల్, సోషల్, ఎకనామిక్ లైఫ్ ఎలా ఉండింది అంటే ఆ కాలంలో రాజకీయంగా కానీ, తర్వాత ఎకనామికల్గా వాళ్ళ సంపద ఏ విధంగా కూడగట్టుకున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేస్తాం. Central polity and iqta system, Chihalgani Chihalgani వీటి గురించి చెప్తాను నేను, జస్ట్ జస్ట్ పేరు తెలుసుకోనండి. తర్వాత వీళ్ళ లైఫ్ ఎలా ఉంది, సోషల్ లైఫ్ ఎలా ఉంది, ఎకనామిక్ లైఫ్ ఎలా ఉంది తెలుసుకుంటాం. తర్వాత ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్, వాళ్ళు కట్టినటువంటి కట్టడాలు కానీ, తర్వాత చిత్రాలు కానీ, వీటి గురించినటువంటి విషయాలు తెలుసుకుంటాం. ఇందులో Indo Islamic style and arch dome method, ఇవి ఈ మెథడ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా డిస్కస్ చేయబోతున్నాం. These are the topics covering in this chapter. Careful గా ఈ లిస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి. Slave dynasty, Khilji dynasty, Tughlaq dynasty, Sayyid and Lodi dynasty. First dynasty Slave dynasty, last dynasty is Lodi dynasty. చూడండి, బీసీఈ అంటే బిఫోర్ కామన్ ఎరా, సిఈ అంటే common era. See, what is history? What is history? Why do we study history? చూద్దాం. History is considered as the record of the past factual events. It gives us the information about the past of the society in diverse spheres. So ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా హిస్టరీ అనేది మనం ఎందుకు చదువుతామంటే, first of all what is history అంటే ఒక పాస్ట్ ఈవెంట్స్ తో, అంటే గతంలో జరిగినటువంటి ఆ, సంఘటనలన్నింటినీ క్రోడీకరించేదాన్నే మనము ఏమంటాము? హిస్టరీ అంటాము. దాని నుంచి మనం ఏం చేస్తాము? చూడండి, ఇది ప్రజెంట్, ఇది పాస్ట్, ఇది ఫ్యూచర్. పాస్ట్ లో జరిగినటువంటి ఈవెంట్స్ నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకుని వాటిని ఫ్యూచర్ లో వాటిని యూజ్ చేయడము జరుగుతుంది అనమాట. So we want to know the past, we have to study history as it reveals how the people lived in the society, their rules and regulations, cultures and traditions in a chronological order. ఒక ఆర్డర్ అనమాట. Year by year, year by year ఏ విధంగా వాళ్ళ సొసైటీ ఎలా ఉండింది, వాళ్ళ రూల్స్ ఎలా ఉన్నాయి ఆ కాలంలో. ఈ ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, మన పీరియడ్స్ లో సంక్షేమ పథకాలు చూస్తూ ఉన్నాం, అవునా? ఆ ఫర్ ఎగ్జాంపుల్ మన స్కూల్ కు సంబంధించి అమ్మకు వందనము అనేటటువంటి పథకం చూసాం. అంటే స్కూల్ డెవలప్ కోసం ఏ- మనం ఇప్పుడు ఏం చేస్తాం? అలా ఇంతకు ముందు కాలంలో స్టడీస్ ఎలా ఉన్నాయి, చదువు ఏ విధంగా చదువుకునే వాళ్ళు, ఇలాంటి విషయాలన్నీ కూడా పాస్ట్ లో ఎలా ఉన్నాయో తెలుసుకుంటాము. వాటి నుంచి కూడా మంచి విషయాలు మనము సేకరించడానికి అవకాశం ఉంటుంది అనమాట. From the past to the present, it also helps to understand the socio cultural changes in the society over period of time in a better way. చూడండి, ఈ ఇప్పుడు ఈ కాలంలో మనం బట్టలు ఈ విధంగా వేసుకుంటున్నాం, ఈ విధంగా సోషల్ లైఫ్ గడుపుతూ ఉన్నాం. కానీ పాస్ట్ లో ఏ విధంగా ఉండింది అనేది కూడా మనము తెలుసుకోవచ్చు అనమాట by studying the history. History contributes to moral understanding and provides a sense of identity. Studying history is essential for good citizenship. ఏం చెప్పుకున్నా కూడా ఫైనల్ గా అదే అనమాట. Study of history is more important. ఎందుకంటే మన కల్చర్, మన ఇండియన్ కల్చర్ ఎలా ఉండింది, పాస్ట్ లో ఎలా ఉండిందో, మరి దాన్ని మనం ఏ- ఏ విధంగా ఇప్పుడు యూజ్ చేస్తున్నాం అనేది మనము హిస్టరీని స్టడీ చేస్తేనే తెలుస్తుంది అనమాట. రైట్, ఇందులో జస్ట్ మీరు చదువుకోగలిగితే చాలా ఎనఫ్. ఇందులో మనకేం బిట్స్ పెద్దగా ఏమి ఉండవు, జనరల్ టాపిక్. రైట్, ఇక్కడ చూడండి, సోర్సెస్ ఆఫ్ హిస్టరీ. మరి హిస్టరీ ఇప్పుడంటే మనము ఆ, చాలా అడ్వాన్స్ స్టేజ్ లో ఉన్న వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి కదా. కానీ పాస్ట్ లో మనకు ఏ సోర్స్? ఇప్పుడైతే మన మన హిస్టరీ నెక్స్ట్ డే ఏమవుతుంది, మన యూట్యూబ్ లేదంటే ఫొటోస్, గూగుల్ ఇది చూసి ఓ ఇలా ఉన్నారని కనుక్కుంటారు. కానీ పాస్ట్ లో ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి సోర్స్ ఏమి, సోర్స్ ఏమి అనేది చూడండి. Sources are very important to study history of the period. These sources are broadly classified into two categories. ఆ సోర్సెస్ ఎలా ఉన్నాయంటే రెండు రెండు రకాలు. ఏవి అంటే, one is archaeological sources which includes material remains, and second one is literary sources which include all texts. చూడండి, ఒకటి వచ్చేసి all archaeological sources. Archaeological sources అంటే ఆ కాలంలో కట్టినటువంటి కట్టడాలనండి, ఆర్ట్ అనండి, తర్వాత వాళ్ళు వాడి చేసి వాడి వాడినటువంటి వస్తువులు అంటే కుండలు కానీ, అంటే పాటరీ మెటీరియల్ కానీ, ఇలా తర్వాత అగ్రికల్చర్ మెటీరియల్ కానీ, ఇవన్నింటినీ మనము ఆర్కియలాజికల్ సోర్సెస్ అని అంటాము. అది ఒక సోర్స్ అవుతే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ జీవన విధానం ఎలా ఉందో స్టడీ చేయవచ్చు. ఇంకొకటి వచ్చేసి టెక్స్ట్ అనమాట, అంటే ఆ కాలంలో రాసినటువంటి పుస్తకాలు, లిటరసీ, లిటరరీ సోర్సెస్. ఆ లిటరరీ సోర్సెస్ కూడా ఒక సోర్స్ గా మనము చెప్పుకోవచ్చు. Broadly two archaeological sources and literary sources. వాడు చూడండి ఆ సోర్సెస్ లో మరో చూడండి, ఆర్కియలాజికల్ సోర్సెస్, లిటరరీ సోర్సెస్ లో ఏమొస్తాయో చూద్దాం. రైట్, చూడండి ఆర్కియలాజికల్ సోర్సెస్ లో మళ్ళీ డీటెయిల్డ్ గా వన్ బై వన్ చూడండి. పాటరీస్, కుండలు, టాయ్స్, టూల్స్, వస్తువులు ఇందాక చెప్పాను నేను. తర్వాత ఆర్నమెంట్స్, ఆర్నమెంట్స్ అంటే వాళ్ళ వాడినటువంటి ఆభరణాలు, ఇవన్నీ వస్తాయి. తర్వాత కాయిన్స్, ఆ కాలంలో వాళ్ళు వాళ్ళు వాడినటువంటి కాయిన్స్, ఆర్ట్ ఫ్యాక్ట్స్, మోనుమెంట్స్. చూడండి మోనుమెంట్స్ కింద మనకి ఏమొస్తాయి చూడండి, ప్లేసెస్, ఫోర్ట్స్, టెంపుల్స్, స్తూప, మోనస్టరీ. మనము ఎక్కడైనా టెంపుల్కి వెళ్తాము, పాతకాలం టెంపుల్ ఉంటుంది, ఫలానా రాజు కట్టించాడని చూస్తాం, కోటలు చూస్తూ ఉంటాం. ఇలాంటి మనం మోనుమెంట్స్ అని అంటాము. తర్వాత ఇన్స్క్రిప్షన్స్, ఇన్స్క్రిప్షన్స్ అంటే శాసనాలు. ఆ రాజు ఆ రాజు కాలంలో ఒక రాతి మీద కానీ లేదంటే రాగి పలక మీద కానీ ఆయన ఏదైనా ఒక ఆర్డర్ రాసి పెట్టింటాడు. దాన్ని బేస్ చేసుకొని కూడా ఆ కాలం యొక్క పొలిటికల్ లైఫ్ ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చు అనమాట. తర్వాత rock edicts, rock edicts, temple wall inscriptions అంటే ఇన్స్క్రిప్షన్స్ ఇవన్నమాట. మెటల్ పిల్లర్స్, ఇవన్నీ ఇందాక డిస్కస్ చేసాము. సో ఈ విధంగా ఇవన్నింటిని మనం ఏమంటామంటే ఆర్కియలాజికల్ సోర్సెస్. బ్రాడ్ గా మీరు గుర్తుపెట్టుకోండి అండి, ఓకేనా. ఈ ఇది తర్వాత మోనుమెంట్స్, మోనుమెంట్స్ కింద places, forts, temples, stupa and monastery. తర్వాత లిటరరీ సోర్సెస్ చూడండి, ఎపిక్ పోయమ్స్. ఇప్పుడు ఎపిక్స్ అండ్ పోయమ్స్, ఆ కాలంలో వాళ్ళు పోయమ్స్ పద్యాలు అంటే ఆ ఆ కాలంలో జీవన విధానం ఏ విధంగా ఉంది దాన్ని బేస్ చేసుకుని పద్యాలు రాసింటారు. వేమన పద్యాలు చూస్తూ ఉంటాం. ఆ వేమన కాలంలో ఉన్నటువంటి ఆ కాలపు పరిస్థితుల్ని తెలియజేసే విధంగా ఉంటాయి. ఆ విధంగా ఆ సాహిత్యానికి సంబంధించినటువంటి కూడా లిటరీకి సంబంధించినటువంటి పోయమ్స్. తర్వాత accounts, account by foreign travellers, వేరే దేశం వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ అబ్జర్వ్ చేసిండేది కూడా రాసింటారు అనమాట. ఆ వాటి యొక్క వాటిని మనము లిటరరీ సోర్సెస్ గా చెప్పుకోవచ్చు. వర్క్ బై ఇండియన్ ఆథర్స్, మన ఇండియన్స్ రాసినటువంటి పుస్తకాలు. ఫోక్ ఆర్ట్, ఫోక్ ఆర్ట్ అంటే జానపదానికి సంబంధించినటువంటి ఆర్ట్ అనమాట. జానపద గేయాలు, వారి యొక్క జానపద నాటకాలు, ఇవి కూడా మనము లిటరరీ సోర్సెస్ గా చెప్పుకోవచ్చు అనమాట. ఇవి లిటరరీ సోర్సెస్, ఇవన్నీ కూడా ఆర్కియలాజికల్ సోర్సెస్. తర్వాత ఇక్కడ do you know అని ఒకటి ఉంది చూడండి, most important one, periods in the Indian history.
పీరియడ్ ఎలా ఉంది అంటే చూడండి, first ancient to medieval and modern history. Ancient history up to eighth century C E and medieval history eighth to eighteenth century and modern history eighteenth century. Eighteenth century సిఈని మనము మోడర్న్ హిస్టరీ అని అంటా ఉంటాం. ఇప్పుడు చూడండి, హిస్టరీని మళ్ళీ మన ఇండియన్ హిస్టరీని త్రీ పార్ట్స్ చేశారు. ఏన్షియంట్ హిస్టరీ ఎప్పటి వరకు వెళ్తుందంటే మనకు up to up to eighth century ఎక్కడో కానివ్వండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇందాక జీరో అనుకున్నాం కదా, కామన్ ఎరా, ఇక్కడ ఎయిత్ సెంచరీ అనుకోండి. ఇక్కడ నుంచి ఉండేదంతా కూడా ఇక్కడ దాకా కూడా ఏమిది ancient history. Before common era నుంచి ఎక్కడో మొదలయ్యి ఎయిత్ సెంచరీ వరకు కూడా ఏన్షియంట్ హిస్టరీని. తర్వాత మెడివల్ హిస్టరీ అంటే ఎయిత్ నుంచి ఎయిటీన్త్ హిస్టరీ వరకు ఉండేదాన్ని మిడిల్ అనమాట. మిడిల్ అనుకోండి, మెడిలివ్ మెడియవల్ మిడియవల్ హిస్టరీ అంటాం. తర్వాత మోడర్న్ హిస్టరీ అంటే ఎయిటీన్త్ హిస్టరీ తర్వాత ఉండేదంతా కూడా ఇప్పుడు స్టిల్ ఇప్పటి వరకు కూడా దాన్ని మనము మోడర్న్ హిస్టరీగా చెప్పుకుంటాం. ఈ పాయింట్స్ మోస్ట్ ఇంపార్టెంట్. రైట్, ఇది మరి ఢిల్లీ సల్తనత్కు సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ కాన్సెప్ట్. మరి నెక్స్ట్ వీడియోలో మరి ఢిల్లీ సల్తనత్ను రూల్ చేసినటువంటి డైనెస్టీస్ ని వన్ బై వన్ మనము డీటెయిల్డ్ గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సైన్స్ సోషల్ పై గురి N M M S మీ దరి అనేటటువంటి సిరీస్ లో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.